పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి అన్న గారికి స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా ఆర్మూర్ జర్నలిస్టుల మిత్రులు ఇక్కడ చాలామంది ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి చాలా రోజులుగా పనిచేస్తున్న మిత్రులు ఉన్నారు. అందులో కొందరు సీనియర్లకి గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఒక యాభై ఐదు మందికి ఇళ్ల స్థలాలు రావడం జరిగింది. దాన్ని ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మిగతా ఇంకొక నలభై మూడు మంది ఇళ్ల స్థలాలు రాని వారు ఉన్నారు. ఇప్పుడు కూడా అదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం హయాం ప్రభుత్వంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో రెండు వేల పదమూడులో వచ్చినట్లుగానే ఇప్పుడు కూడా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా మీరు సహకరించి ఆ నలభై మూడు మందికి ఇంకా ఎక్కువ కూడా సంఖ్య ఉండొచ్చు, వారికి ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి మీరు సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా.
ఈరోజు ఆర్మూర్ ప్రెస్ క్లబ్ పిలవడం జరిగింది. యాక్చువల్గా మీతోని మా ఇంటికే వస్తే మాట్లాడదామనే ఉద్దేశం ఉండే. మీ సమస్యలు చాలా వరకు నాకు గతంలో కూడా తెలుసు. నా నామినేషన్ రోజు కూడా నేను మీకు వాదా చేయడం జరిగింది. నేను గెలిచినాక మొట్టమొదటిగా మీకే ఇల్లులకు సంబంధించి జాగా కానీ, లేకపోతే ఇందిరమ్మ ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఉందో అవి కానీ, అవన్నీ కూడా మీకే ఇప్పిస్తాను మొదటగాని కూడా చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఓడిపోయినా మన పార్టీ మనకు ప్రభుత్వం రావడం చాలా సంతోషకరం. సమస్యలు అనేది గత పది సంవత్సరాలుగా మీవే కాదు, ఈ నియోజకవర్గం కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ కూడా సమస్యలన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. మీ ఆర్మూరే కాదు, ప్రతి దగ్గర కూడా కేసీఆర్ స్థాయిలో కేసీఆర్ మోచేతికి బెల్లం పెట్టుకుంటారు, జీవన్ రెడ్డి స్థాయిలో జీవన్ రెడ్డి మోచేతికి బెల్లం పెట్టుకుంటూ వచ్చిర్రు. కనుక మిమ్మల్ని నేను ఒకటే కోరుతున్నా, అసలు మీరు ఇంకా మన ఎలక్షన్లో ఇంకా సాధ్యమైనంత వరకు గెలిపే దిశగా మీ పాత్ర ఇంకా పోషించింటే బాగుండేదని చెప్పి కూడా కోరుకుంటూ, రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా మీ అందరి సహకారం ఉండాలని, మీ సమస్యలు ఏదైనా సరే ఒకటి రెండు తప్ప సాధ్యమైనంత వరకు అన్ని సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తానని. ఆ రెండులో ఒకటి ఏంటంటే పిల్లలకి ఫీజు అనేది ఒకటి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎక్కడైనా మనము చైతన్యనో నారాయణనో ఇంకెక్కడెక్కడనో స్కూల్లో జాయిన్ చేస్తే ఒక పది ఇరవై వేలు తగ్గియాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా కొంత ప్రభుత్వం తరఫున బీసీ బిడ్డలకి ఏదైతే స్కాలర్షిప్ విషయమే కానీ, మీరు బయటకి మన పిల్లల్ని పంపించే విషయం కానీ ఉంటే తప్పకుండా మన ప్రభుత్వం ద్వారా, మన మంత్రివర్యుల ద్వారా మీకు సహకారం అందిస్తానని, అదేవిధంగా గతంలో కూడా మన మిత్రుల మీద ఒకసారి సాక్షి పేపర్ ఆయన మీద దాడి జరిగితే కూడా, పోషెట్టి మీద మాక్లూరులో దాడి జరిగితే కూడా దగ్గర ఉండి ధర్నా చేయడం జరిగింది. అట్లానే గతంలో కూడా చెప్పిన మీకు ఎక్కడన్నా ఈ జీవన్ రెడ్డి ద్వారా ఇబ్బందులు ఉంటే, మీకు ఏదన్నా సమాచారం ఉంటే మాకు ఇస్తే మేము దాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా గతంలో చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీకు ఏ సమస్య ఉన్నా మీకు పిఆర్ఓ అవసరం లేదు, ప్రెస్ మిత్రులకు ముఖ్యంగా సరాసరి నాకే కాల్ చేయొచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా టార్గెట్ ఒకటే, ఈ పది సంవత్సరాల్లో రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ప్రజలు విపరీతమైన బాధల్లో ఉన్నారు కనుక మన ఆరు గ్యారంటీల ద్వారా ప్రతి గడపకి చేరే విధంగా మీరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ, మీకు ఎటువంటి సమస్య ఉన్నా చెప్పండి, ప్రభుత్వం ద్వారా కానీ మనకు తోచినంత, ఇందాక చెప్తున్నట్టు యాభై ఐదు ప్లాట్లు గతంలో ఇచ్చిర్రన్నాం, వారికి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఐదు లక్షల రూపాయలు ఏదైతుందో దాన్ని మీకు ఇచ్చే ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాని వారికి కూడా రాని వారికి కూడా ప్రభుత్వ భూమి ఎక్కడుందో తెలుసుకొని ఆ నలభై మూడు మందికి కూడా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. ఒకటి చెప్పినా అంటే గత పది సంవత్సరాలు ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. నేను ఏ బాధ్యత లేకున్నా ఇప్పుడు కూడా ఓడినా కానీ గెలిచిన లెక్క తిరుగుతున్నాను, ఓడిన లెక్క ఫీల్ అవుతలేను. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చింది, అదృష్టవశాత్తు మన ప్రభుత్వం వచ్చింది, మంచి నాయకుడు మన ముఖ్యమంత్రి ఉన్నాడు. ప్రజలు అన్ని విధాలుగా సంతోషంగా ఉండాలని చెప్పి కంకణం కట్టుకున్నారు. ప్రతిరోజు అవినీతి గురించి ప్రతి మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ సహచరులు కానీ ప్రతి ఒక్కరు కూడా గతంలో ఎంతైతే అవినీతి జరిగిందో అది ఒకటి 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 తగ్గించే విధంగా కార్యాచరణ చేస్తుర్రు. మేము చాలా మీటింగ్లో కూర్చుంటున్నాం, చాలా తృప్తి అనిపిస్తుంది. గత ప్రభుత్వం చూస్తే అసలు ఆ పది సంవత్సరాలు వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు అని చెప్పి ఆలోచన చేస్తుర్రు. అవినీతి అనేది ఇక తారాస్థాయికి పోయింది. మంచి మంచి ఆఫీసర్లు ఉన్నా కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ పుణ్యాన వాళ్ళు కూడా అవినీతిలో కూరుకుపోయే పరిస్థితి ఈ టీఆర్ఎస్ పార్టీ కల్పించింది. ఇవన్నీ కూడా మేము ఒక రెవెన్యూనే కాదు, మైనింగ్లో కానీ ఎక్కడ చూసినా గతంలో టిప్పర్లు, మీరు ఇందాక చెప్తున్నారు మన అధ్యక్షులు మన ప్రశాంత్ గారు చెప్తున్నారు, ఇంటికి చేరేదాకా అనుమానం ఉంది. గతంలో నిజంగా కూడా నేను నాకు కూడా అదే పరిస్థితి ఉంది. ఎవడెక్కడ గుద్దుతాడో, ఎవడు ఏడ చూసినా కానీ అన్న జాగ్రత్త పో అన్న ఒక్కడు తిరగకన్నా అంటారు. అమ్మ అంతగానం ఏం భయం నాకు అర్థం కాలేదు, కానీ అట్లా భయపెట్టించేసిండు ఆ బాబు. ఏ బాబు జీవన్ బాబు ఆ రకంగా భయపెట్టించేసి ఎలక్షన్ల పాండు ఎలక్షన్ల ఎన్నో రకాలుగా ఎంతోమందిని ఇబ్బంది పెట్టిండు. దాని యొక్క రిజల్టే ఇప్పుడు ఏదైతే మూడో ప్లేస్కి పోవడం జరిగింది. మూడో ప్లేస్ కాదు, మళ్ళా జీవితంలో ఆర్మూర్లో పోటీ చేసే పరిస్థితి ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొన్ని వేల కుటుంబాలను ఇబ్బంది పెట్టింది. దాంట్లో నాకు తెలిసి ఇక్కడ ఇప్పుడు యాభై ఐదు ప్లస్ నలభై మూడు అంటే తొంభై ఎనిమిది చెప్పిర్రు. ఆ తొంభై ఎనిమిదిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా కానీ ఏదో రకంగా ఇబ్బంది పడ్డ వాళ్ళు మీరు కూడా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక కొత్తగా బీజేపీ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు, సరే మనం కూడా ఎందుకులే అని చెప్పి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఎక్కడన్నా అవకాశం వస్తే మా వంతు కూడా మన ప్రభుత్వం ఉంది కనుక ఆర్మూర్ ప్రాంతానికి అన్ని విధాలుగా అభివృద్ధిలో తోడుంటామని చెప్పి కూడా ఓడిపోయిన మరుసటి రోజే నేను ఒక వీడియో రిలీజ్ చేసిన. దాని తర్వాత చూస్తున్నాం ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా చూస్తుంటే ఇక జీవన్ రెడ్డి ఎట్టున్నాడో ఆయన కన్నా ఓ రెండు ఆకులు ఎక్కువనే చదివిండు ఈయన. ఏడ మైకు పెడతాడా ఇక ఉల్టా సీదా మాట్లాడాలి, ఏడ మైకు పెడతాడా ఉల్టా సీదా మాట్లాడాలి. కాంట్రాక్టర్లను బెదిరించిండు అంటాడు, లేకపోతే ఆఫీసర్లను బెదిరిస్తున్నాడు అంటాడు. నేను గత పది సంవత్సరాలుగా ఒక జీవన్ రెడ్డి ఇంత మోసం చేస్తేనే నేను ఎప్పుడు వాడిని బెదిరియలే. నేను ఓడిపోయినా కానీ మన ప్రభుత్వం ఉంది, పది సంవత్సరాలు ప్రజలు నష్టపోయి ఉన్నారు కనుక మన ప్రభుత్వం ద్వారా ఏదైతే గతంలో రెండు హామీలు నెరవేర్చినామో అదేవిధంగా నిన్న ఈరోజు ఏదైతే జరుగుతుందో కరెంటు ఉచితంగా ఇవ్వడమే కానీ, సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం కానీ, ఈ హామీలు మన ప్రభుత్వం ఇస్తున్న హామీలు కనుక తప్పకుండా అవి ప్రతి గడపకి తీసుకుపోయే విధంగా మేము కానీ మీరు కానీ అందరం కూడా కృషి చేయాలని చెప్పి తిరుగుతున్నాం. ఈరోజు పొద్దున్న నుంచి ఒక మూడు నాలుగు వార్డులు తిరిగినా, ఓడిపోయినా నేను ఓడిపోయినా కానీ వార్డులలో తిరుగుతున్నా, సమస్యలు ఏమున్నాయో తెలుసుకుంటున్నాం. మొన్నటిసారి కొంత ఫండ్ యాభై కోట్లు ఎంతనో ఫండ్ పెట్టిర్రు, దానిలో కొంత ఉపయోగమైంది, కొంత రిటర్న్ పోయిందని చెప్పి తెలిసింది. దాన్ని ఏదన్నా తీసుకొచ్చే విధంగా పనిచేస్తున్నాం తప్ప కాంట్రాక్టర్ని బెదిరించే వ్యవస్థ మా రక్తంలో లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక ఆయన చూస్తుంటే ఎక్కడ పోతే అక్కడ కాంగ్రెస్ పార్టీని తిట్టాలా, లేకపోతే మా ముఖ్యమంత్రి మీద, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీద ఉల్టా సీదా మాట్లాడాలి. రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే అంటాడు, ఆయన ఎక్కడ ఈయన ఎక్కడ? మో మోదీ అరవింద్ ఒకడేనా? తెలివి ఉండాలి మాట్లాడేటప్పుడు, ఒక సబ్జెక్టు తీసుకొని మాట్లాడు. ఏదున్నా సరే నువ్వు నిన్న మొన్న మాట్లాడినావు, బాగా మాట్లాడినావు, అభివృద్ధిలో అపోజిషన్ వాళ్ళు కూడా కలుపుకొని పోతున్నావు, దానికి స్వాగతిస్తున్నాం. తప్పకుండా ఆర్మూర్ గడ్డ మీద గతంలో చెప్పిన ఇప్పుడు చెప్తున్నా, లోకల్ బిడ్డ కావాలని చెప్పినా నా అదృష్టం మంచి లేదు, నీకు అదృష్టం మంచిది, గెలిచినావు, అభివృద్ధి చేయి. అంతేగాని ఉల్టా సీదా మా మీద కానీ మా నాయకుల మీద కానీ మాట్లాడితే మాత్రం బాగుండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు గతంలో కూడా జీవన్ రెడ్డి మీద చాలామంది అన్న వన్ తిట్టన్నా వన్ తిట్టన్నా అంటుండే. నేను అంటుంటే అది ఏమో ఏడబడతాడ పొర్లుకుంటా పోతుంది, దాన్ని తిట్టేం చేయాలా అని చెప్పి అనుకునేవాడిని. తర్వాత మళ్ళా ఇప్పుడు చూస్తున్నా అదేందో ఒకటి ఏదో డైలాగ్ కొట్టిండు ఒకసారి, నల్లపాముని నల్లపాముని కొట్టేసిన తెల్లపాముని కొడతాడు. అది నేనానాలా, నల్ల పందిని పంపిన తెల్ల పందిని పంపుతాను నేను మాట్లాడాలి, కానీ నేను అట్లా మాట్లాడా. ఏదున్నా సరే ఆర్మూర్ అభివృద్ధి కోసం పనిచేస్తాను. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే, నేను ఓడినా సరే, నువ్వు ఓడింటే ఎప్పుడో పీకుతుంటివి, దేశం పట్టుకుని తిరుగుతుంటివి. నేను ఆర్మూర్ పట్టుకొని ఉన్నా, నీకన్నా ఎక్కువనే తిరిగినా తక్కువ తిరగలేదు. నువ్వు ఎక్కువనే తిరుగుతా, ప్రజలలో ఉంటా, అవసరమైతే గడప గడప పోతా, పల్లె నిద్ర చేస్తా. పార్లమెంట్ ఎలక్షన్లో నీకన్నా నాలుగు ఓట్లు ఎక్కువనే తెచ్చుకుంటాం కానీ తక్కువ తెచ్చుకోము. రానున్న రోజుల్లో కూడా పెద్ద మొత్తంలో మా నాయకులందరితో మాట్లాడి, మా పట్టణ అధ్యక్షులు కానీ మండల అధ్యక్షులతో కానీ సీనియర్ నాయకులతో మాట్లాడి పెద్ద మొత్తంలో జాయినింగ్ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆర్మూర్ గడ్డ మీద రానున్న రోజుల్లో ప్రతి ఎలక్షన్లో కాంగ్రెస్ జెండాని ఎగురుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నరేందర్ గారికి, ప్రశాంత్ గారికి. ముఖ్యంగా సంతోషకరం ఏంటంటే మీడియా గతంలో అన్న ఆర్మూర్ నవన ఆర్మూర్ ప్రెస్ క్లబ్, నవనాథపురం ప్రెస్ క్లబ్ అంటే నాకు ఒక ఆలోచన ఉండే, నేను గెలిచినాక రెండుని ఒక దగ్గర చేసుకోవాలనేది నా ఆలోచన ఉండే. నిజంగా చెప్తున్నా, ఏదో టైంపాస్ చెప్తలేను. నాకు సంతోషం ఏంటంటే ఇద్దరి సమక్షంలో నేను అంటే అన్న రా అంటే నేను ఒక నిమిషం ఆలోచించిన, ఆ క్లబ్ ఈ క్లబ్ అని. ప్రెస్ క్లబ్ అనగానే నేను నవనాథపురందా లేకపోతే ఆర్మూర్ ప్రెస్ ప్రెస్ క్లబ్ అని కొద్దిగా ఆలోచించిన. తర్వాత ఇద్దరు ఒకటే అని ఆలోచన చేసినాక సంతోషమైంది. ఇట్లనే కలిసి ఉండండి. రానున్న రోజుల్లో ఆర్మూర్ కోసం అభివృద్ధి గురించి మీ వంతు కూడా సహాయం ఉండాలని, ఎక్కడన్నా తప్పులు జరిగితే మేమైనా సరే, ప్రభుత్వమైనా సరే, ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే ప్రశ్నించండి. ఇందాక వస్తుంటే కూడా చెప్పడం జరిగింది బేకరీ గురించి. తప్పకుండా బేకరీ మీద ఏది ఏమైనా సరే చర్య తీసుకోవడానికి పైన నాయకుల మన ఆఫీసర్లతో కూడా మాట్లాడతా. రానున్న రోజుల్లో గతంలో ఎట్లయితే ఆర్మూర్ ఉందో దానికి భిన్నంగా అభివృద్ధి ధ్యేయంగా క్వాలిటీ ప్రతి దాంట్లో కూడా వర్క్ కానీ, బేకరీ విషయమే కానీ, ఇంకో విషయం కానీ, మీరు రోడ్స్ కూడా చూడండి. ఇప్పుడు రానున్న రోజుల్లో మా ప్రభుత్వంలో మేము కొన్ని రోడ్స్ కానీ డెవలప్ చేస్తాం. గత ప్రభుత్వంలో ఏ రకంగా రోడ్స్ ఉండేనో చూడండి. మన ప్రభుత్వం వచ్చినాక మీకు రానున్న సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే అభివృద్ధి క్వాలిటీ ఏ రకంగా ఉంటుందో కూడా చూడండి. మున్సిపాలిటీలో కూడా ఏ రకంగా ఈ సంవత్సర కాలం ఉంది, ఈ సంవత్సర కాలంలో గత నాలుగు సంవత్సరాలు ఏం చేసిండ్రో చూడండి. ఈ సంవత్సరంలో కూడా అభివృద్ధిని ఏ రకంగా తీసుకెళ్తామో కూడా చూడవలసిందిగా చూసి ఏదున్నా సరే మీ ద్వారా ప్రతి ఒక్కటి కూడా హైలైట్ చేయండి. దాని ద్వారా ప్రజలకు తెలుస్తుంది ఏం చేసింది కా కాంగ్రెస్ పార్టీ, గతంలో ఏం చేసింది. మీరే చెప్పిర్రు పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే మాకు యాభై ఐదు ప్లాట్లు వచ్చిందని చెప్పిర్రు. అదే ఒక్కటే ఉదాహరణ చాలు, వేరేది అవసరం లేదు. మీరు కాదు ఎక్కడ పోయినా ఏ గ్రామంలో పోయినా ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, లేకపోతే ఒక ప్లాట్ ఇచ్చినా, లేకపోతే ఏది ఇచ్చినా సరే అభివృద్ధి అనేది కాంగ్రెస్ హయాంలో జరిగింది. ఈ పది సంవత్సరాల్లో ఇలా డబ్బా కొట్టుకున్నారు తప్ప ఎటువంటి అభివృద్ధి జరగలే. మీకు ఈ సంవత్సరంలో మీకు మున్సిపాలిటీలో అభివృద్ధిని ఏ రకంగా ఉంటుందో చూపిస్తామని చెప్పి కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు, స్వాగతించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు హాస్పిటల్ కానీ, సీఎంఆర్ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఇంకేదన్నా కానీ, ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ కేసు ఉంటే ఎల్ఓసీలు కానీ ఏదున్నా సరే రావాల్సిందిగా కోరుతున్నా. సెక్రటేరియట్ తీసుకెళ్ళి మీ ముందే మీకు చెప్పి చెక్ ఇచ్చే విధంగా, ఇప్పించే విధంగా నేను కూడా సమయం మీకు కేటాయిస్తాను. ఎటువంటి సమస్య ఉన్నా సరాసరి మాకే ఫోన్ చేయండి. ఏదన్నా ఉంటే కూడా ఎమర్జెన్సీ ఉంటే మామూలు మెసేజ్ పెట్టండి, వాట్సాప్ కాకుండా మామూలు టెక్స్ట్ మెసేజ్ పెడితే నేను ఇమీడియట్గా మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. వాట్సాప్ పెడితే అది ఎక్కడికో పోతుంది, ఇక మళ్ళీ నేను చూసేసరికి రెండు మూడు రోజులు పడుతుంది. కనుక ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. అభివృద్ధిలో తోడుండండి. కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పనిచేసే పార్టీ. మీరు గత రెండు నెలల నుంచి చూస్తుర్రు ఏ రకంగా ప్రభుత్వం కష్టపడుతుందో చూస్తుర్రు. మొన్నటి రోజు రాత్రి నేను సెక్రటేరియట్లో ఆదివారం అయినా సరే సెక్రటేరియట్ అంతా కూడా ఆఫీసర్లతో నిండుగా ఉంది. అట్లా మా పార్టీ కానీ ప్రభుత్వం కానీ అన్ని విధాలుగా ప్రజల కోసం కష్టపడుతుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.